సార్, మీరు జనరల్గా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలంటే ఫస్ట్ నా కాళ్ళు వణుకుతున్నాయి.
ఎందుకు?
మీరు మా సీనియరు,
కలిసి చాలా సినిమాలు చేశాం కదా.
కలిసి చాలా చేసాం కాబట్టి ఈ మాత్రం ధైర్యం చేశా. వేరే వాళ్ళు అయితే మీ పంచులు కష్టం.
ఉమ్. ఆ, అయ్యో,
చాలా సినిమాలు చేశాం కాబట్టి ఆ చనువుతో మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ చేస్తాను.
ఇప్పుడు అయ్యా.
మీ అంతరంగాన్ని ఆవిష్కరించి నా షోలో మీ వల్ల నేను ఎలివేట్ అవుతాను, నా వల్ల మీకేం లేదు కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే
కాబట్టి సో మీరు ఫస్ట్ మీ పేరే అప్పారావు అని విన్నాను. మరి మీరు పేరు వంశీ గారు పెట్టారు కదా మీకు, కృష్ణ భగవాన్ గారు అని.
కాదే కాదు కాదు, ఎందుకులేండి పాపారావు చౌదరి, ఇవన్నీ చెప్పేసాను, బోరు కొడతాను, ఇంకోటి అడగండి.
అప్పారావు చౌదరి అన్నారు కదా, పాపారావు చౌదరి గారా? ఇది కూడా పంచి నాకే పడింది. సరే సార్, మీ మామూలుగా ఫ్యామిలీతో నుంచి మొదలు పెడతాను నేను.
ఉమ్,
పిల్లలు ఏం చదువుతున్నారు, మేడం ఏం చేస్తున్నారు, మేడం హౌస్ వైఫా, ఏమన్నా లవ్ మ్యారేజ్ చేసుకున్నారా, ఇంట్లో వాళ్ళే అరేంజ్ చేశారా?
ఉమ్. అరేంజ్ లవ్ మ్యారేజ్, ఒకే అమ్మాయి, అమ్మాయికి పెళ్ళయింది. మేడం ఏం చెప్తే నేను చేస్తాను.
అంతే మేడం సార్, మేడం అంతే. ఓ ఇది ఖచ్చితంగా చేయాల్సిందే, లేకపోతే కన్నెర చేస్తారు.
ఉమ్.
సో మీరు ఇండస్ట్రీకి నటుడిగా రావాలని అనుకున్నారా, విలన్ అవ్వాలనుకున్నారా? ఫస్ట్ మీరు విలన్ కదా.
విలన్ నటుడు కదా.
విలన్ నటుడే సార్. సార్ చెప్పాను కదా ఇవాళ పంచులు నాకు బాగా పడతాయని.
ఎవరండి? ఆ? ఓకేనండి ఇది. ఉమ్.
సార్ బాగా ఓకే సార్, విలన్ కూడా నటుడే.
విలన్ కూడా నటుడే మరి.
నేను నటుడు అంటే గబాలను ఏమన్నా విలన్ అవ్వాలని రావాలనుకున్నారా, హీరో అవ్వాలనుకున్నారా, కమేడియన్ అలా అయ్యారు అని అడగబోయి మీరు ఏమవుదాం అనుకున్నారు ఇండస్ట్రీలో?
ఉమ్. గ్యాప్ ఇస్తే చెప్తానా, నటుడు అవ్వాలనుకుని వచ్చాను, ఇలా అయ్యాను.
సార్ ఏ ఇయర్?
ఉమ్.
ఇప్పుడు నటుడే సార్ మీరు.
ఉమ్.
ఏ ఇయర్ సార్?
అబ్బో 85 అలా వచ్చాను.
ఏప్రిల్ 1 విడుదల, దానిలో కదా విలన్ మీరు.
ఉమ్. అవును, అది 89 ఎండింగ్ అనుకుంటున్నాను.
గోపి, గోపి గోపి క్యారెక్టర్.
గోపిచంద్.
నేను అప్పుడు చూసి మిమ్మల్ని తిట్టుకున్నాను బాగా ఆ చిన్నప్పుడు ఆ సినిమాలో.
ఉమ్.
ఏంటంటే ఈయన వచ్చి ఫుట్బాల్ అవన్నీ, అసలు ఏంటి ఈయన ఎంత ఘోరంగా అని అట్లా.
అప్పుడు చిన్నోళ్ళ మీరు కొట్టే చెప్పండి.
చిన్నదానే సార్. సార్ నిజంగా ఒట్టేసి చెప్తున్నాను సార్, నేను చిన్నదానే సార్. ఏంటి సార్ మనిషి పెరిగిపోతే పెద్ద పెద్ద ఏజ్ అయిపోయినట్టు కదా సార్. 40+ సార్ నేను.
నిర్మలమ్మ గారు మీరు క్లాస్మేట్ అని అన్నాను.
నిర్మలమ్మ గారు మా అమ్మమ్మ గారు వయసు కూడా కాదు.
అవును కదా.
సర్లేండి పోనీ అలా అనుకున్నా పర్వాలేదు.
ఉమ్.